Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి అక్కడ కనబడుతున్నది వచ్చేసి Srisailam Highway అనమాట. ఆ హైవేకి జస్ట్ సెకండ్ బిట్ సెకండ్ ఫేజే మనదన్నమాట. ఇప్పుడు ఆడ హైవే కనబడుతుంది కదా, అక్కడి నుంచి ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేస్తే యాక్చువల్గా డైరెక్ట్ రోడ్ అయిపోతుంది. మన వెంచర్కి వచ్చేసి ఇలా తిరుక్కొని అయితే రోడ్ ఉంది. ఇది venture to venture direct road కాబట్టి ఫ్యూచర్లో ఆ గోడ అనేది తీసేయచ్చు. అయితే ఈ శ్రీశైలం హైవేకి ఈ సెకండ్ బిట్గా ఉన్న ఈ వెంచర్లో మనకు ఇటు కందుకూరికి కడతాల్కి మూడు కిలోమీటర్ల ముందే కందుకూరికి ఈ కడతాల్కి మధ్యలో ముచ్చెర్ల దగ్గర అనమాట. అయితే హైవేకే, శ్రీశైలం హైవేకే మనకు ORR నుంచి చూసుకుంటే జస్ట్ మనకు ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు వస్తుంది. సో ఇది ఒకటి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది మొత్తం కూడా ఇందులో మనకు రెండు వందల ఇరవై గజాల ప్లాట్లు అయితే మీకు రెండు అయితే వచ్చేసాయి. మీకు ఇక్కడ చిన్న చిన్న చెట్లు ఉండడం వల్ల కనబడతలేదు కానీ స్టోనింగ్స్ అయితే నీట్గానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు వచ్చేసి స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఒక టెన్ మినిట్స్ అనమాట. తర్వాత అమెజాన్ డేటా సెంటర్ కూడా జస్ట్ ఇక్కడి నుంచి ఒక టెన్ మినిట్స్. తర్వాత మనం ఇక్కడి నుంచి ఫ్యాబ్ సిటీకి వెళ్ళాలన్నా, అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళాలన్నా, తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ, ఇటు కొంగరకలానికి వెళ్ళిపోవాలన్నా కానీ అన్నిటికి కూడా జస్ట్ ఒక thirty twenty five to thirty కిలోమీటర్సే ఉంది. అన్నిటికి కూడా థర్టీ మినిట్స్ కంటే ఎక్కువ ఏం జర్నీ పడతలేదు. అవుటర్ రింగ్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర ఉన్నట్టే అనుకోవాలి. ఇప్పుడు ఫ్యూచర్ సిటీకి వేస్తున్న three hundred thirty feet radial road అయితే కనెక్ట్ అయింది అనుకోండి, ఇక్కడ మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఉన్న ఈ ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి.